Hi, hello, నమస్తే. Welcome to our YouTube channel SSV Stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ పల్లెటూరి అమ్మాయి పట్నం అబ్బాయి పార్ట్ 52. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. ఆ మాటకి సత్యం, సరళ ఇద్దరూ హారిక వైపు చూడగా ఆమె పెళ్లి ముహూర్తం కుదిరింది అని చెప్పగానే సిగ్గుపడుతూ తలదించుకుని కనిపిస్తుంది. కూతురు మొహంలో కనిపిస్తున్న సిగ్గుని చూసి సత్యం, సరళ గారు చిన్నగా నవ్వుకుంటారు. వీళ్ళు ఏమీ సమాధానం చెప్పకపోవడంతో, ఏంటి తమ్ముడు, అక్కడ మా కోడలు ఉందా లేదా అని మళ్ళీ అడిగారు జానకి గారు. "హహహ, మీ కోడలు ఎక్కడికి వెళ్ళలేదు వదినా, ఇక్కడే మా దగ్గరే ఉంది. కానీ మీరు పెళ్లి మాటలు ఎత్తగానే సిగ్గుపడుతుంది అని నవ్వుతూ చెప్తారు సరళగారు. ఏంటే కోడలి పిల్ల, సిగ్గుపడుతున్నావా? ఆ సిగ్గును కాస్త నీ పెళ్లి వరకు దాచుకోవే. సిగ్గు మొత్తం ఇప్పుడే పడిపోతే ఎలా? రేపు పెళ్ళి అయ్యాక మా అబ్బాయి దగ్గర నీ సిగ్గు మొత్తం చూపిద్దువు కానీ అని ఆట పట్టిస్తూ అంటారు. ఆ మాటలు విన్న హారిక మొహం సిగ్గుతో ఎర్రని మందారంలా మారిపోతుంది. దాంతో తన మొహాన్ని కనిపించనివ్వకుండా పూర్తిగా కిందకి దించేస్తుంది. వదినా, నువ్వు మరీ మా అమ్మాయిని ఆట పట్టిస్తున్నావు, ఇదేమీ బాగాలేదు సుమీ అంటారు సరళగారు. అరే, దాని మేనత్తగా కాబోయే అత్తగా దాన్ని ఆట పట్టించే హక్కు అధికారం అన్నీ నాకు ఉన్నాయి వదినా. నేను కాకుంటే మీ అమ్మాయిని ఎవరు ఆట పట్టిస్తారు చెప్పు అంటూ నవ్వుతారు జానకి గారు. మీరలా అంటే ఇంక మేమేమి మాట్లాడగలం వదిన, మీ కోడలు మీ ఇష్టం, ఏదైనా అనుకోండి, ఎంతైనా ఆట పట్టించుకోండి అని సరళగారు కూడా నవ్వుతారు. హా, అలా అన్నావు బాగుంది వదినా. హరి బంగారం, సిగ్గుపడింది చాలుగాని పెళ్లి గురించి నా కొడుకు గురించి కలలు కంటూ ఉండు, సరేనా అంటారు జానకి గారు అల్లరిగా. ఆమె అల్లరికి ఆట పట్టింపుకి హారిక తల్లిదండ్రి ముందు ఎర్రగా కందిపోతున్న మోముతో ఉండలేక అక్కడ నుండి పరుగున తన గదిలోకి వెళ్ళిపోతుంది. పరుగులు పెడుతున్న తనని చూసి, బంగారం జాగ్రత్త, పడిపోతావు, చిన్నగా వెళ్ళు అంటారు సత్యంగారు, ఎక్కడ కూతురు పడిపోతుందో అన్న కంగారుతో. ఆ మాటలు విన్న జానకి గారు, ఎక్కడికి వెళ్ళింది హారీ బంగారం అంటారు. ఇంకెక్కడికి, మీరు తనని ఆట పట్టిస్తున్నారని సిగ్గుపడిపోతూ తన గదిలోకి వెళ్ళిపోయింది అని చెప్తారు సరళగారు. ఇప్పుడంటే పారిపోతుంది, రేపు ఎదురుపడినప్పుడు ఏం చేస్తుంది, అప్పుడెలా పారిపోతుంది మీ అమ్మాయి అంటారు జానకి గారు. అబ్బా వదిన, ఇంక చాలే ఆపండి, మీరు మరీ ఎక్కువ అల్లరి చేస్తున్నారు అంటూ విహాన్ బాబు ఏమన్నాడు పెళ్లి గురించి? అక్కడ అంతా బాగానే ఉందిగా వదిన అంటే, విహాన్ బాబు విదేశాల్లో చదువుకుని వచ్చి పెద్ద పెద్ద వ్యాపారాలు చేస్తున్నాడుగా. అలాంటి అబ్బాయి మన హారిక లాంటి తక్కువ చదువు జ్ఞానం ఉన్న అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి మనస్ఫూర్తిగా ఒప్పుకున్నారా?
ఈ పెళ్ళి తన ఇష్ట ప్రకారమే చేసుకుంటున్నాడు కదా, ఇందులో ఎలాంటి బలవంతం లేదుగా అని తన మనసులో ఉన్న అనుమానాన్ని బయట పెడతారు సరళగారు. భార్య మాటలు విన్న సత్యంగారు కూడా తన మనసు మూలాల్లో కూడా అదే ప్రశ్న ఉండడంతో అక్క ఆ ప్రశ్నకి ఏం సమాధానం చెప్తుందా అన్నట్టు చెవులు రిక్కించి మరీ వింటుంటాడు. జానకి గారు మాత్రం ఆ ఊహించని ప్రశ్నకి బలవంతంగా నవ్వుతూ, అయ్యో వదిన, విహాన్కి ఈ పెళ్లి ఇష్టం లేకుండా ఎలా చేస్తాం చెప్పు. తనకి హారికాని పెళ్లి చేసుకోవడం ఇష్టమే, అందులో తనకి ఎలాంటి అభ్యంతరం లేదు. తన ఇష్ట ప్రకారమే ఈ పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నాడు. అంతెందుకు, ఇందాక ముహూర్తాలు పెట్టుకునేటప్పుడు కూడా తను మాతోనే ఉన్నాడు. తానే దగ్గరుండి తన పెళ్లికి ముహూర్తం పెట్టించుకుని మరీ వెళ్ళాడు. మీరు ఈ విషయం గురించి ఎక్కువ ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇందులో మీకు ఎలాంటి అనుమానము వద్దు, సరేనా? మనం అనుకున్నట్టే నాన్న హారిక విహాన్ల పెళ్లి సంతోషంగా జరిగి తీరుతుంది అని చెప్తారు. విహాన్ పెళ్లికి ఇష్టపూర్వకంగానే ఒప్పుకున్నాడు అని చెప్పడంతో సత్యం సరగార్ల మనసులో ఉన్న ఆ కాస్త అనుమానం కూడా పోయి కాస్త రిలీఫ్గా ఫీల్ అవుతారు. ఈ మాట అన్నావు, ఇప్పుడు మాకు ప్రశాంతంగా ఉంది వదిన. ఇప్పటిదాకా మనం మనం సంబంధం ఖాయం చేసేసుకున్నాం. ఈ సంబంధం విహాన్కి నచ్చుతుందో లేదో అని చాలా కంగారుగా ఉన్నది. ఇప్పుడు మీ మాటలు విన్న తరువాత మా అనుమానాలు అన్నీ తీరిపోయాయి అని చెప్తారు సరళగారు. మా విహాన్ ఈ పెళ్లికి ఒప్పుకోవడానికి మేము ఎన్ని ప్లాన్స్ వేశామో మీకు తెలిస్తే షాక్ అవుతారులే. మా వాడు మాట్లాడిన మాటలు మీరు కానీ విని ఉంటే జీవితంలో మా వాడి మొహం కూడా చూసి ఉండేవారు కాదు. ఆ దేవుని దయ వల్ల, మా ప్రయత్నం వల్ల ఎలాగోలా విహాన్ మనసు మార్చుకుని ఈ పెళ్లికి ఓకే చెప్పాడు. లేదంటే మా హారిక బంగారాన్ని కోడలిగా మిస్ అయిపోయేవాళ్ళం అని మనసులో అనుకుంటూ పైకి మాత్రం ఎక్కడ ఎంత పెద్ద పెద్ద చదువులు చదివినంత మాత్రాన అయిన వాళ్ళని వదులుకుంటారా వదిన? ఈ రోజుల్లో మన హారీ బంగారం లాంటి అందం అణకువ ఉన్న అమ్మాయిలు ఎక్కడ దొరుకుతారు చెప్పు? ప్రపంచం మొత్తం మీద జల్లెడ పెట్టి వెతికినా సరే ఒక 5% కూడా ఉండరేమో. అలాంటిది బంగారం లాంటి అమ్మాయి కళ్ళ ముందర ఉంటే కాదు అనుకుంటారా ఎవరైనా? అందుకే విహాన్ కూడా ఈ సంబంధం గురించి చెప్పగానే ఎదురు చెప్పకుండా ఒప్పుకున్నాడు అంటూ అందంగా అబద్ధాలు చెప్పేస్తారు జానకి గారు. ఆ అబద్ధాలు అన్నీ తన సొంత వాళ్ళతో చెప్తున్నందుకు తన మనసులోనే వాళ్ళకి సారీ చెప్పుకుంటూ బాధపడతారు ఆవిడ. ఆమెను చెప్పి ఆమె చెప్పిన అన్ని మాటలు నిజమే అని నమ్మిన సత్యం, సరళ ఇద్దరూ విహాన్ బాబును తలుచుకుని తెగ మురిసిపోతారు. తరువాత, వదిన, విహాన్ బాబు పెళ్లికి ఒప్పుకున్నాడు బానే ఉంది, కానీ ఒకసారి అయినా వచ్చి అమ్మాయిని చూసుకుంటే బాగుంటుంది ఏమో. అమ్మాయి అబ్బాయి ఒకరిని ఒకరు చూసుకోకుండానే పెళ్ళి అంటే ఏదోలా ఉంది. ఓ మంచి రోజు చూసుకుని పెళ్లి చూపులు ఏర్పాటు చేయమంటారా అని అడిగారు సరళగారు. ఆ మాటలు విన్న వెంటనే అస్సలు ఆలస్యం చేయకుండా, వద్దు వదినా, మీకంటే ముందే మీ అల్లుణ్ణి నేను ఈ మాట అడిగితే పెళ్లి చూపులు అవసరం లేదు. నా మరదలు ఎలా ఉంటుందో నేను ఊహించుకోగలను. దానికోసం మళ్ళీ పెళ్లి చూపుల హంగామా ఎందుకు? ఒకేసారి పెళ్లిలో చూసుకుంటాం అని చెప్పాడు. కనుక మీరు అలాంటి ఆలోచనలు ఏమీ పెట్టుకోవద్దు అని చెప్తారు జానకి గారు. మనసులో మాత్రం ఈ ముచ్చట్లు అన్నీ తీర్చుకునే అంత మంచి మూడ్లో నా కొడుకు లేడులే వదినా అనుకుంటారు. జానకి గారు చెప్పింది విన్న సరళ సత్యం గారి వైపు ఒకసారి చూసి, సరే మీ ఇష్టం వదినా, అల్లుడు వద్దంటే ఎందుకులే అంటారు. సరే వదినా, ఇక ఉంటాను. ఎల్లుండి ఉదయాన్నే తయారై ఉండండి, మర్చిపోవద్దు. అక్కడ త్వరగా బయలుదేరితేనే ఇక్కడికి త్వరగా రాగలరు. రాహుకాలం దుర్ముహూర్తం వచ్చేలోపు లగ్నపత్రిక రాసేసుకోవచ్చు అని చెప్పి కాల్ కట్ చేస్తారు జానకి గారు. కాల్ కట్ అయిన వెంటనే సరళ గారు కిచెన్లోకి వెళ్ళి ఫాస్ట్గా పాయసం, రవ్వ లడ్డు తయారు చేసి అంత మంచి సంబంధం ఖాయం అయ్యేలా చేసినందుకు ముందుగా దేవునికి సమర్పించి ఆ తరువాత అందరి నోళ్ళు తీపి చేసి ఆ శుభవార్త తాలూకు సంతోషాలని పంచుకుంటారు తన చిన్న కుటుంబంతో కలిసి. అనుకున్నట్టుగానే జానకి గారు ఉదయాన్నే డ్రైవర్ని ఊరికి పంపిస్తారు. అతను వచ్చేలోపే సత్యం, సరళ గారు సిద్ధంగా ఉండడంతో వాళ్ళని తీసుకుని కారులో స్టార్ట్ అవుతాడు డ్రైవర్. వాళ్ళు వెళ్లే వరకు బయటే ఉన్న హారిక వాళ్ళు అటు వెళ్ళిపోయాక ఇంట్లోకి వెళ్తుండగా పరుగున వస్తుంది బుజ్జి. పరుగున వచ్చి హారిక చెయ్యి పట్టుకుని ముందుకు నడుస్తూ, ఏంటక్కా కారు వచ్చినట్టుంది, అత్త వాళ్ళదేనా కార్ అని అడిగింది బుజ్జి. వాళ్ళదే బుజ్జి అని చెప్తుంది హారిక. ఇంత పొద్దున్నే మన ఊరికి వాళ్ళ కారు రావడమేంటి? అత్త వాళ్ళు ఎవరైనా వచ్చారా? పెద్దమ్మ పెదనాన్న మాత్రమే కారులో ఉన్నట్టున్నారు, వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు ఇంత ఉదయాన్నే అని అడిగింది బుజ్జి అలియాస్ మధుప్రియ. అత్త వాళ్ళు ఎవరూ రాలేదు బుజ్జి, అమ్మ వాళ్ళు మాత్రమే హైదరాబాద్ వెళ్తున్నారు అంటుంది హారిక. హైదరాబాద్కి వెళ్తున్నారా? అది ఇంత పొద్దున్నే ఎందుకక్కా ఇంత అర్జెంటుగా అక్కడికి వెళ్ళడం అని ఆశ్చర్యంగా మొహం పెట్టి అడిగింది మధుప్రియ. దాంతో హారికకి పెళ్లి విషయం గుర్తొచ్చి సిగ్గు ముంచుకురాగా ఏం మాట్లాడకుండా కాసేపు మౌనంగా ఉండిపోతుంది. ఆమె మౌనాన్ని కాసేపు కూడా భరించలేని మధుప్రియ, అక్కా నేను ఇక్కడ ఇంతలా గొంతు చించుకుని మరీ అడుగుతుంటే నువ్వేమీ చెప్పకుండా మౌనంగా ఉంటావేంటి? అడిగిన దానికి సమాధానం చెప్పు అక్కా పెద్దమ్మ వాళ్ళు ఉన్నట్టుండి హైదరాబాద్ ఎందుకు వెళ్ళారు? అక్కడ అంతా బాగానే ఉందిగా అని కంగారుగా అడిగింది. ఆమె గొంతులో వినిపించిన కంగారుకి నోరు తెరిచిన హారిక, అయ్యో బుజ్జి, అక్కడ అంతా బాగానే ఉంది, నువ్వేమీ కంగారు పడకు. పెద్దమ్మ వాళ్ళు మా పెళ్ళికి ముహూర్తం నిర్ణయించి లగ్నపత్రిక రాయించాలని అత్తరమ్మని పిలిస్తే వెళ్తున్నారు అంతే అని చిరుసిగ్గుగా చెప్తుంది. అంతే, ఆ మాటలు విన్న మధుప్రియ అప్పటి వరకు ఉన్న కంగారుని పక్కన పడేసి, అక్క ఎంత శుభవార్త చెప్పావు నువ్వు, హే మా అక్క త్వరలోనే పెళ్లి కూతురు అవబోతోంది, మా అక్క పెళ్లిలో నేను ధూమ్ధామ్ ఎంజాయ్ చేయాలి అని ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతుంటుంది. తరువాత ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మీకు కనుక మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే please like, share, comment and subscribe.